ప్రభుకే స్తోత్రాలండి. హల్లెలూయా. సో 6వ మాటగా ఇందా చదివినట్టు యోహాను సువార్త 19:30, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇది అంటే ఈ మాట ఎలా ఉందంటే అండి, అందరితో చెప్పినట్టు ఉన్నది. అంటే ప్రభుతోటి చెప్పినట్టు ఉంది, ప్రభు మనతోటి చెప్పినట్టు ఉందన్నమాట. ఎండ్ అయిపోయింది అని చెప్పేసి. ఇందాక కూడా దప్పికొనుచున్నాను అనే మాట అప్పుడు కూడా ఎండ్ అవ్వబోతుంది అని చెప్పి దప్పికొన్నా అని అంటున్నారు ఒక మాట. ఇప్పుడైతే ఇక ఎండ్ అయిపోయినది, ఇంకా దీని తర్వాత జరిగేదేం లేదు అని చెప్తున్నారు. సో ఎక్కడైతే ఈ మాట మనకు వస్తుందో, సమాప్తం అవుతుంది, సమాప్తమైనది, సమాప్తి అని మనం ఎక్కడైతే బైబిల్లో చదువుతున్నాం అనుకోండి, అక్కడితో అది ఆగిపోయి ఎండ్ అనమాట. ఎండ్ అయిపోయి నెక్స్ట్ దానికి టర్న్ అవుతున్నామని మనం అర్థం చేసుకోవాలి. అది కూడా ఇందాక మనం అనుకున్నట్టుగానే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, సరే దానికి ముందు ఒక మాట చూద్దామండి. ఈ సమాప్తి ఎప్పుడు ప్రభువా అని అడుగుతున్నారు శిష్యులు. మత్తయి సువార్త 24:3లో వాళ్ళు వచ్చి అడుగుతున్నారు అనమాట, నీ రాకడ ఎప్పుడు ప్రభువా, నీ రాకడకును ఈ యుగ సమాప్తికి సూచనలు ఏంటి ప్రభువా అని అడుగుతున్నారు కదండి. అసలు ఇంకా ప్రభు యాక్చువల్గా సిలువ నిర్గమంలో ఇంకా వెళ్ళిపోలేదు ఇంకా కదండి. ఆయన అంటున్నారు ఒక స్టేజ్ తర్వాత, ఆ మత్తయి, మార్క్, లూకా, యోహాన్లో ఆ సువార్తల్లో లాస్ట్ అధ్యాయాల్లో ప్రభు చెప్తా ఉంటా స్టార్ట్ చేస్తారనమాట వాళ్ళ శిష్యులకి చెప్పడం. ఇక నేను యెరూషలేంకి వెళ్తున్నా, మనుష్య కుమారుడు చనిపోయి 3 దినాల్లో లేవాలి అని చెప్తున్నారు కదండి. ఇది వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది. యాజ్ ఏ మనుషులుగా, శిష్యులుగా మనం ఏం అర్థం చేసుకోవాలంటే, అయ్యో మనతో ఉన్న ఒక అతను లేకపోతే ప్రభువే అని గుర్తించి క్రీస్తే అని కొంతమంది గుర్తించిన వాళ్ళు, ఆయన వెళ్ళి సిలువ పైన మరణం పొందుతున్నాడు అని అర్థం అవ్వాలి. ఇక్కడ శిష్యులు అడుగుతున్నారు, సిలువను దాటి అడుగుతున్నారు. ఓకే ఓకే ప్రభువా, సిలువ మరణం అయిపోయిన తర్వాత నువ్వు పునరుద్ధానుడు లేచిన తర్వాత మళ్ళీ నువ్వు ఎప్పుడు వస్తావు, రాకడెప్పుడు, యుగ సమాప్తి ఎప్పుడని అడుగుతున్నారు శిష్యులు. మనకి ఎప్పుడు అంతే కదండి. ఫర్ సపోజ్ ప్రభు సిలువలో ఏం చేశారనేది మనకి తెలియకుండానే ఆయన రాకడ ఎప్పుడండి, రాకడ సూచనలు ఏంటి, రాకడ గురించి చెప్పండి అంటా ఉంటాం మనం. అసలు ఈయన ఏం చేశారు, ఈయన మన ఎదుట ఏం చేశారనేది మనకి గుర్తుపట్టాం. ధర్మశాస్త్రం ఎందుకు వచ్చింది, ధర్మశాస్త్రం ఏం చేసింది అనేది మనకి పట్టించుకోం. వాగ్దానం ఎందుకు ఇచ్చారు, అసలు వాగ్దానం ఏమైపోయింది అనేది మనం గ్రహించాం. ఇది మన ప్రాబ్లం. మనం ఎప్పుడు కూడా, అందుకే నేను ఫస్టే ఆ మనుష్య మనుగడలో ఉన్న 7 విషయాల గురించి చెప్పేసి సరే, ఈ 7 మీ ముందు ఉన్నప్పుడు ఇప్పుడు ఆలోచించండి, మీరు ఏ విషయం గురించి బైబిల్లో చదువుతున్నా ఆ 7 కాలానికి అనుగుణంగా లేదా ఆ 7 యుగాల్లో జరిగిన విషయాల్ని మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు. అందుకే శిష్యులు కూడా యేసయ్య చనిపోయి తిరిగి లేస్తారు అనేది ఆ నెంబర్ 3లో మూడో కాలంలో జరిగేది వదిలిపెట్టి రాకడ నెంబర్ 5 గురించి, నెంబర్ 6, 7 గురించి అడుగుతున్నారు అనమాట ప్రభు. ఇది మనలో ఉండే అది బాగానే ఉంటుంది, అడగాలి, తెలుసుకోవాలి, ముందు జరిగినవి తెలుసుకోవాలి, వెనకాల జరిగినవి తెలుసుకోవాలి, మధ్యలో ఉన్న యేసయ్య పరిశుద్ధాత్ముడి గురించి కూడా తెలుసుకోవాలి కదండి మనం. ఇవి తెలుసుకోకుండా మనం ఏం చేస్తూ ఉంటాం అంటే మరి ముఖ్యంగా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటాం. మనదంతా ఎట్లుంటుందంటే ప్రవక్త స్టేజ్లా ఉంటుంది అనమాట. ఫ్యూచర్ ఎప్పుడు చూడు ముందు గురించే, ముందు జరిగేది చెప్పండి కదా నాకు బాగుంటుంది, ఇప్పుడు జరుగుతుంది నాకు తెలుసు, పాత జరిగిపోయింది నాకు తెలుసు, ముందు విషయాలే చెప్పండి అంటా ఉంటాం. ఇది మన ప్రాబ్లం. తెలుసుకోవాలి. తెలుసుకున్న ప్రతిదీ ఇప్పుడు జరుగుతున్న దాంతో ముందు జరిగిపోయిన దాంతో అనుసంధానమై ఉన్నదా అనేది గ్రహించాలి. ఎప్పుడు ఫ్యూచర్ చూసుకుంటే వెళ్ళిపోతే ఆ ఫౌండేషన్ అనేది, ఆ పునాది మనకు అర్థం కాదనమాట బేసిక్గా. సో ఆయన ఏర్పరిచిన పునాదే ఆ వాగ్దానం కానీ, ఆ ధర్మశాస్త్రం కానీ, యేసయ్య కానీ, పరిశుద్ధాత్ముడు కానీ, అవి అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అందుకే వీళ్ళు అడిగిన ప్రశ్నకి జవాబు ఏంటంటే, ఒకసారి రోమా 10:4 చూద్దామండి ఒకసారి. రోమా 10:4లో విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నారంట. ఇప్పుడు చూడండి, మీరంతా కూడా ధర్మశాస్త్రం చదివేశారు అనుకుందాం. మత్తయి కదా, ఆదికాండం నుంచి మలాకి వరకు చదివారు. ఇంకా నా ఉద్దేశంలో మత్తయి నుంచి ప్రకటన కూడా ధర్మశాస్త్రమే, మొత్తం ధర్మశాస్త్రమే ఇది. మనం అక్కడక్కడక్కడక్కడ అనుకున్నప్పుడు ఆ ఫస్ట్ ఐదు కాండాలే ధర్మశాస్త్రం అని అనుకుంటా ఉంటాం. కానీ మీరు కరెక్ట్గా చూస్తే ఆ ఫస్ట్ నుంచి ఉన్న భూమి ఇప్పటికీ ఉంది భూమి కదండి. ఫస్ట్ నుంచి ఉన్న గాలి ఇప్పటికీ ఉన్నది, ఏది పోలా, చెట్లు అన్నట్లనే ఉన్నాయి, పోయి వస్తూ ఉన్నాయేమో కానీ ఎప్పటి నుంచి ఉన్నాయి అట్లనే ఉన్నాయి, కొన్ని మాత్రమే మార్చబడ్డాయి. అది గుర్తు చేసుకోవాలి. మొదటి నుంచి దేవుడు ఉన్నారు, లాస్ట్ వరకు ఉన్నారు, ఏది మారలా. ఆయన త్రిత్వమై ఉన్నారు మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా, ఏది మారలా. అందుకే ధర్మశాస్త్రానికి సమాప్తి క్రీస్తు అంట. ఇది ఎట్లా ప్రూవ్ చేస్తారండి మీరు? ఇప్పుడు ధర్మశాస్త్రం మొత్తం చదువుకుంటే దాని ఎండ్ వచ్చే లోపల సిలువలో మరణించి తిరిగి లేస్తున్న క్రీస్తు అంట. సో ధర్మశాస్త్రం ఎండ్ అయిపోయిందంట అక్కడికి. అంటే దాని అర్థం మనం చదవకూడదనే. ప్రతిరోజు మీరు లేచి, మా ఉద్దేశం ఏంటంటే అండి, ప్రభు ఉద్దేశం, మనం లేచి ఆ వాగ్దానంలో పాలిభాగస్తులమై ధర్మశాస్త్రాన్ని చదువుకుంటూ నెంబర్ 3 అయిన యేసయ్య దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుంది, నెంబర్ 1 and 2 యేసయ్య దగ్గరికి వచ్చి ఎండ్ అవుతుంది. యేసయ్యలో మనం ఎదుగుతూ నెంబర్ 4 పరిశుద్ధాత్మ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు రాకడ యుగ సమాప్తి గురించి అర్థమవుతుంది కొంచెమన్నా మనకి. ఈ 1 2 3 4 చేయకుండా డైరెక్ట్ రాకడ యుగ సమాప్తి గురించి మీరు తెలుసుకుని ఏం చేస్తారు? తెలుసుకుంటాం, చెప్తున్నా. ఈ 1 2 3 4 అర్థం అయితే 5 6 7 అర్థమవుతాయి మనకి. సో అందుకే ప్రభు అంటున్నారు ధర్మశాస్త్రానికి సమాప్తి క్రీస్తు అయి ఉన్నారని చెప్తున్నారు. ఇంకో సమాప్తి చూద్దాం. అందుకే యేసయ్య కూడా సిలువలో వేలాడితే ఏమంటున్నారు? సమాప్తం అయిపోయిందని చెప్తా ఉన్నారు.
ఏం సమాప్తమైందంట? ధర్మశాస్త్రం కూడా సమాప్తమైందని అర్థమవుతా ఉంది. ఇంకేం సమాప్తమైందంటే అండి, ఇది నాకు దేవుడు ఇచ్చిన ఫస్ట్ ఎవర్ మెసేజ్ అనమాట. ఎప్పుడైనా మళ్ళీ అవకాశం ఉన్నప్పుడు ఆ సిలువ గురించి నా మెసేజ్ నేను చెప్తాను. కానీ ప్రభు సిలువలో ఇంకొన్ని విషయాలు చేశారు. అదేంటంటే పాపానికి శిక్ష చేశారు, మరణ భయాన్ని తొలగించారు, రక్తంతో శుద్ధీకరించారు, రక్త ప్రోక్షంతో రక్తం చిందించి మనకి తెలుసు ధర్మశాస్త్రానికి సమాప్తినిచ్చారు, ఓటమి నుంచి గెలుపునిచ్చారన్నమాట. అప్పుడు దాకా మనం ఓటమి బతుకులు మనం అన్నీ. ఈ సిలువ చింతకు వచ్చిన తర్వాత నిజంగా మనం గెలుస్తాం, మనకు కూడా విక్టరీ ఉన్నది. నేను నెంబర్ 1, నేను ఎప్పుడు నెంబర్ 10 కాదు, నేను నెంబర్ 1. ఆయన ప్రథమ ఫలమైనట్టు మనం కూడా ప్రథమ ఫలములమే. ఎవరండి మీరంటే నేను ఎప్పుడు నెంబర్ 1 అని చెప్పాలి మనం. ఆయన కూడా ఆయన నెంబర్ 1 కుమారుడు ఆయన, మనం కూడా నెంబర్ 1 కుమారుడు కుమార్తెలు. అందులో ఎలాంటి డౌట్ లేదు. నెంబర్ 2, 3కి ఛాన్స్ లేదు మనకి, ఎప్పుడు నెంబర్ 1. సో ప్రభు అలా ధర్మశాస్త్రానికి సమాప్తికి చెప్తూ క్రీస్తు అలా ధర్మశాస్త్రానికి సమాప్తికి చెప్తూ యేసయ్య సిలువలో వేలాడుతూ కూడా కొన్ని విషయాలు సమాప్తం అయిపోయినాయంట. ఇక మీరు ఈ పాపాన్ని గురించి కానీ, ఈ మరణం గురించి, ఈ రక్తం గురించి కదండి, ఈ ధర్మశాస్త్రం గురించి, ఈ ఓటమి గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మీరు గెలిచారు అని చెప్తున్నారు ప్రభు. అక్కడ ఓటమికి సమాప్తి పలికారనమాట. అక్కడ మీరు అర్థం చేసుకోవాలి. మూడోది ఏంటంటే అండి, ఒక సమాప్తమైనదనే ఒక స్వరం అంట ప్రకటన 16లో, అంటే శ్రమల కాలంలో పాత్రల కుమ్మరింపు జరిగేటప్పుడు లాస్ట్ పాత్ర 7వ దూత 7వ పాత్రని కుమ్మరిస్తున్నప్పుడు సమాప్తమైనదనే ఒక స్వరము గర్భాలయంలో నుంచి వచ్చిందంట అండి బయటికి. అది చదువుదాం ఒకసారి, ప్రకటన 16:17.
ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరింపగా సమాప్తమైనదని చెప్పుచున్న ఒక గొప్ప స్వరము గర్భాశయంలో ఉన్న సింహం నుండి వచ్చెను.
చాలండి. ఇప్పుడు చూడండి, క్రీస్తు ధర్మశాస్త్రాన్ని సమాప్తి అని తెలుస్తుంది, క్రీస్తు సిలువలో వేలాడుతూ సమాప్తమైందని చెప్తా ఉన్నారు. ఇది జరిగిపోయింది. ఎప్పుడు జరిగిందండి ఇది? 2000 సంవత్సరాల క్రితం జరిగింది మనకి. మనం వచ్చాం ఇప్పుడు 2000 ఇయర్స్ నుంచి మన పితరులు, మన జనరేషన్స్ అంతా ఇక్కడ ఉన్నాం, ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నాం మనం. మరి ఏ సమాప్తికి వెళ్ళాలండి మనం? ఈ సమాప్తికి. ప్రకటన 16:17లో అంట, గర్భాలయంలో ఉన్న సింహాసనంలో నుంచి ఒకళ్ళు అంటున్నారంట సమాప్తం అయిపోయిందని చెప్పేసి. ఆ సమాప్తి దగ్గరికి వెళ్తున్నాం మనం. అందుకే మన సమాప్తి టు సమాప్తి ఏంటిదంటే అండి, క్రీస్తు సిలువలో వేలాడబడి ఉన్న సమాప్తమైనది అని చెప్పిన దగ్గర నుంచి రేపొద్దున రాకడలో ఆ శ్రమంలో సమాప్తమైనదనే ఒక సింహాసనంలో నుంచి ఒక స్వరం వస్తుందంట గర్భాలయంలో నుంచి. ఆ స్వరం చెప్తుంది ఏమనంటే సమాప్తం అయిపోయిందని. ఆ సమాప్తి నుంచి, సిలువలో ఉన్న సమాప్తి నుంచి గర్భాలయంలో ఉన్న సమాప్తి దగ్గరికి మనం వెళ్తున్నాం. మన జర్నీ ఆ మధ్యలో ఉందన్నమాట. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, ఓహో ఏమేమి కంప్లీట్ అయిపోతూ ఉన్నాయి, మనం ఏమేమి ఆ ఎండ్ నుంచి ఎండ్కి వెళ్తున్నాం.
ఒక ఎండ్ అక్కడ జరిగితే ఒక ఎండ్ రేపు పొద్దున్న జరగబోతా ఉంది రాకట్ టైంలో. ఆ ఎండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఈ శ్రమల కాలాన్ని నిజంగానే మోసుకుని వెళ్ళేంత స్థితి ఉంటుంది. ఎందుకంటే రేపొద్దున మనం కూడా ఆ స్వరాన్ని వింటాం. ఓహో, ఇంకోళ్ళు గర్భాలయం నుంచి చెప్తారు సమాప్తమైనదని. అది ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభు వారే చెప్తారనమాట. ఎందుకంటే ఆయన చనిపోయి తిరిగి లేచారు కాబట్టి, ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నారు కాబట్టి ఆయన చెప్తారు సమాప్తమైందనే స్వరం. ఆ స్వరాన్ని వినడానికి రెడీగా ఉండండి. ఈ స్వరాన్ని విన్నాం ఇవాళ, 2000 years back విన్నాం, అయిపోయినది. రేపొద్దున ఆ స్వరం వినడానికి. అందుకే ఇవన్నీ మళ్ళీ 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 ఎందుకు నెరవేరుస్తున్నాం, ఎందుకు నెమరు వేసుకుంటున్నామంటే, మనం అంతా ఎందుకు రిపీట్ చేస్తున్నామంటే సమాప్తి నుంచి సమాప్తికి, సమాప్తి నుంచి సమాప్తికి వెళ్తున్నాం. ధర్మశాస్త్రం ఎప్పుడూ సమాప్తి కాలే. రేపొద్దున నువ్వు లేచి ఆ వాగ్దానంలోకి పాలిభాగస్తులు అయి ధర్మశాస్త్రాన్ని చదువుకుంటూ ఒక 1 అవర్ చదివి ఏసై దగ్గరికి వెళ్ళిపోయామా, ధర్మశాస్త్రానికి అప్పుడు సమాప్తి అయినట్టు. ఏసైలో నువ్వు ప్రేయర్ చేసుకుంటూ జీవజలాన్ని తాగుకుంటూ నువ్వు వెళ్తున్నావు ఒక 1 అవర్, అప్పుడు ఏసయ్య సమాప్తి అయినట్టు. పరిశుద్ధాత్మ అభిషేకంతో ఇంకొంచెం వెళ్తున్నామా. ఇప్పుడు అమ్మగారితో నేను మాట్లాడినప్పుడు 5-6 గంటలు ప్రేయర్ చేస్తూ ఉంటారంట. ఎలా జరుగుతుందండి? ఎండ్ లేదా, ఇక సమాప్తి లేదా దేనికి కూడా? ఒక 10 నిమిషాలు ప్రేయర్ చేస్తే నాకు కాళ్ళని నొప్పులు ఎత్తాను నేను నిజంగా. తను ఎట్లా చేస్తున్నారు నాకు వండర్ ఉంది. మా ఫాదర్ కూడా 3-4 hours night out prayer చేస్తారంట. వాళ్ళకి ఎండు లేదు, సమాప్తి నుంచి సమాప్తికి, సమాప్తి నుంచి సమాప్తికి వెళ్తా ఉన్నారు వాళ్ళు. మనకి 5 నిమిషాలకి ఒక సమాప్తి అయిపోతా ఉంది, ఇంకో 5 నిమిషాలకి ఎక్కడికి వెళ్తామో మనకే తెలియదు. అలాంటి పొజిషన్ నుంచి మనం నేర్చుకోవాలి. ప్రభు అవి చాలా డీప్ మీనింగ్ అగోచరంగా పెట్టారనమాట. అవన్నీ మనం అవన్నీ అర్థం చేసుకుంటూ ఇక నుంచైనా ఆ ధర్మశాస్త్రాన్ని సమాప్తి ఏంటిదో, యేసయ్య సమాప్తమని ఎందుకు పలికారో, ఈ సింహాసనం నుంచి సమాప్తం అవుతుంది అని ఎవరంటున్నారో, మన జర్నీ అసలు మనమంతా ఇవన్నీ కూర్చొని నేర్చుకుని మనం మనుగడ, మనుషుల మనుగడ ఎక్కడికి వెళ్తుందో, మనం అంతకాలం ఉంటామో లేదో ఇవన్నీ అర్థం చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలండి. అందుకే ప్రభు అంటున్నారు అక్కడ దేవుని కోపం సమాప్తమాయను అని ప్రకటన గ్రంథం 15:1-8 కూడా ఉంటుందండి. అవన్నీ ఓకే, ఎందుకంటే ఆయన కోపంతో నిండి ఉన్న ఆ పాత్రలు ఆ తెగుళ్ళతో నింపబడి పోయబడి ఆ శ్రమల కాలం అంతా అయిపోతుంది. అది మన మీదకి ఏమీ ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే మనము ఆ 6 మాటల్లో చెప్పుకున్న విషయాలతో మనం నింపుకొని ముందుకెళ్తున్నాం కాబట్టి, ప్రభులో ఉంటాం కాబట్టి మన మీద ఏమీ ఎఫెక్ట్ ఉండదు. ఆ సమాప్తమైందనే మాట ఇంకా ప్రభువులోకి రాని అన్యులకి, ప్రభువులో ఉండి ఉండనట్టున్న వాళ్ళకి ఆ యొక్క తెగుళ్ళు, యాంటీ క్రైస్ట్, ఫాల్స్ ప్రాఫెట్, ఇంకెవరండి, సాతాన్, అపవాది, వీళ్ళ అనుచరులకు ఉండే ఒక శ్రమల కాలం తప్ప మనం ఏంటంటే వాళ్ళ నుంచి ఎదుర్కొన్న శ్రమలు ఎదుర్కొంటూ ఉంటాం తప్ప మనం ప్రభు యొక్క మహదానందంలోనే మనం పాలిభాగస్తులమై ఉంటాం ఆ శ్రమల కాలంలో. అందుకే ప్రకటన 21:6 ప్రభు అంటున్నారు, అక్కడ కూడా మాట అంటున్నారు, 21 అనగానే నూతన యెరూషలేము, 20తో అన్ని ముగించబడతాయి, 6 కాలాలు అయిపోతాయి, 7ది నూతన యెరూషలేము అంటున్నారు, సమాప్తమైనది, అయిపోయింది, ఫినిష్, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నూతన యెరూషలేములో కూడా మిమ్మల్ని పెట్టేసిన, నేనే ఆల్ఫాయు ఒమేగయు అంటే నేనే ఆది అంతమునై ఉన్నా అని నిరూపిస్తున్నారు. మళ్ళీ ఎట్లయితే ఆది యందు దేవుడు భూమి ఆకాశాలని సృజించారో ఆయనే అంటున్నారు, మొత్తం ఎండ్ చేశారు, సమాప్తి నుంచి సమాప్తికి, సమాప్తి నుంచి సమాప్తికి, సమాప్తం అయిపోయింది మొత్తం. నేనే ఎండ్ చేసి నేనే ఆల్ఫా ఒమేగా అని ఇప్పుడు నిరూపించుకున్నా. మీరందరూ అప్పటికి మృతులందరూ లేస్తారు. ఆదికాండం మొదటి ఆదాం నుంచి లాస్ట్ వరకు ఉన్న బేబీ కూడా లేచుంటారు. అప్పటికి ప్రతి ఒక్కళ్ళు వింటారు ఈ మాటని, సమాప్తమైందని. నేనే ఆల్ఫా ఒమేగా, నేనే ఆది అంతమై వింటారు అన్నమాట. అందుకే ఈ సమాప్తములను మనం ఎరిగి ఎక్కడి నుంచి ఎక్కడికి సమాప్తం అవుతుంది, ప్రభు ఎందుకు సమాప్తి అని చెప్తా ఉన్నారు అనేది మనం ఎరిగి వాటి ప్రకారము మనం నడుస్తూ మన ప్రార్థనా జీవితం వాటి ప్రకారం మనం పెట్టినప్పుడు ఆ సమాప్తి నుంచి సమాప్తికి మనం మంచిగా మన ప్రయాణాన్ని కొనసాగించగలుగుతాం. నూతన యెరూషలేములో ఆ ఫైనల్ సమాప్తమైనది అనే మాటను వినగలుగుతాం అన్నమాట. ఇంతటితో నా ఆరో మాటను ముగిస్తున్నానండి. ప్రభు చెప్పిన ఆరో మాట సాంగ్తో మనము ముగిద్దాము. సిలువలో నీ నిర్గమముకై కృతజ్ఞులమయ్యుందుము ప్రభువా, నీ చెంతకు నా సిలువతో మేమేమి అర్పింతుము ప్రభువా. సిలువలో నీ నిర్గమముకై కృతజ్ఞులమయ్యుందుము ప్రభువా, నీ చెంతకు మా సిలువతో మేమేమి అర్పింతుము ప్రభువా. ప్రభుకే వందనాలు.